అందరికీ జై శ్రీరామ్. నా పేరు Padmini, SC Morcha social media convener Telangana స్టేట్కి. పిఎం సాయి ప్రసాద్ గారి మీద నిందలు ఇష్టం వచ్చినట్టుగా వేస్తే మేము డిమాండ్ చేసినాం కి ప్రూఫ్స్ ఏదైనా ఉంటే ప్రూఫ్స్ చూపెట్టండి అని చెప్పి మేము డిమాండ్ చేసినాం. డిమాండ్ చేసినప్పుడు ప్రూఫ్స్ చూపెట్టకుండా ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ మా మీద నిందలు వేసుకుంటా, అంటే అక్కడేమో లేడీస్ని మేము బయటికి తీసుకురావాలన్నా, వాళ్ళు కూడా బీసీఏ, వాళ్ళకి ఫ్యామిలీ ఉంది, వాళ్ళకి ఇది ఉంది అది ఉంది అని చెప్పి వాళ్ళని బయటికి తీస్తలేరు, ప్రూఫ్స్ చూపిస్తలేరు. మేము మొన్న కూడా వీడియోలో నేను చెప్పిన ప్రూఫ్స్ లేవు, ప్రూఫ్స్ లేవు కాబట్టి ఇప్పుడు ప్రూఫ్స్ మేము చూపెట్టము అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు లేడీస్, వాళ్ళు బీసీలు, మరి మేము లేడీస్ కాదా? ఇప్పుడు అక్క మీద కూడా అక్కని అరెస్ట్ చేసినారు, పిచ్చి పిచ్చి అన్నారు. సరే అరెస్ట్ చేస్తే మరి ఆమె ఇక్కడెక్కడ ఉంటుంది, ఇక్కడ ఎట్లుంది? ఆమెను అరెస్ట్ చేసినా అన్నారు. అరెస్ట్ చేసినప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటుంది. అంటే పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇస్తురా పోయి బయట ఇచ్చిరా అమ్మ అని చెప్పి? కాదు కదా. మేము అడిగింది ఏంది, మేము డిమాండ్ చేసింది ఏంది? పిఎం సాయి ప్రసాద్ మీద మీరే స్టార్ట్ చేసినారు అలిగేషన్స్ వేయడం, మీరు స్టార్ట్ చేసినారు, మీరే అంటారు బిగ్నింగ్, మీరే అంటారు బీ కూల్ అని, అన్నీ మీరు చెప్పి ఇప్పుడు మేము ప్రూఫ్సే అడిగినాము. ప్రూఫ్స్ అడిగితే మీరు ప్రూఫ్స్ ఇవ్వకుండా చేయకుండా ఇష్టం వచ్చిన మాట్లాడితే ఇవన్నీ చూసే వచ్చినాము. వీటికి మేము భయపడేది లేదు. ఎక్కడ వరకు అయితే అక్కడ వరకు మేము డిఫర్మేషన్ కేసు కూడా వేస్తున్నాము. ఎస్సీ మహిళగా నేనైతే డిఫర్మేషన్ కేసు వేస్తున్నాం ఖచ్చితంగా. ఇష్టం వచ్చిన నన్ను పిఎం సాయి ప్రసాద్ గారు బ్లాక్మెయిల్ చేసినారని చెప్పి, మా హస్బెండ్ని బ్లాక్మెయిల్ చేసినారని చెప్పి ఇలా రాసినారు. బ్లాక్మెయిల్ చేసినోడు అయితే నేను మా అన్న కోసం రాకపోతుండే కదా. ఇవాళ కూడా చెప్తున్నా, బ్లడ్ పంచుకొని పుట్టలే కానీ సొంత అన్న కంటే ఎక్కువనే పిఎం సాయి ప్రసాద్. నన్నేం బ్లాక్మెయిల్ చేయలే, మా ఆయననేం బ్లాక్మెయిల్ చేయలే. ఇష్టపూర్వకంగా వచ్చి ఇప్పుడు ఈడ మాట్లాడుతున్నా. ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం కాదు, ప్రూఫ్స్తో రండి, ప్రూఫ్స్తో రా అనగానే మా మీద పడ్డారు. వేరే పని లేదా? ఎప్పుడు ఏ ఆడోళ్ళని పడితే ఆడోళ్ళ మీద, ఆడోళ్ళతో ఇది చేయడం ఏంది? మొగోళ్ళతో చాతనైతే లేదా మొగోళ్ళతో కొట్లాడనికి? ఆడోళ్ళ మీద పడి చేస్తుర్రు. మల్కాజ్గిరి నుంచే కాదు, సిద్దిపేట, మెదక్ అందరం ఆడోళ్ళం కలిసి పోతున్నాం. మన మీనాక్షి నటరాజన్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మేము కూడా వెళ్తున్నాం. మా సత్త ఏందో కూడా మీరు చూడాలి, చూడండి. ఆడోళ్ళతో పెట్టుకుంటే ఎట్లుంటుంది ఏంది అనేది మీకు తెలియాలి.
ఈరోజు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనేసి అని ఈ కాంగ్రెస్ లీడర్లు పబ్లిక్ వెళ్ళి సర్వీస్ చేయమని చెప్తే అదంతా వదిలేసి ఈ మహిళల్ని పట్టుకొని మహిళల మీద బురద జల్లడం ఒక పనిగా పెట్టుకుంది. కాబట్టి ఈరోజు మన తెలంగాణ కాంగ్రెస్కి ఇన్ఛార్జ్ అయిన మన మీనాక్షి నటరాజన్ గారి దగ్గరికి పెద్ద ఎత్తున మేమందరం వెళ్తున్నాము. ఒక ఎస్సీ దళిత బిడ్డగా మేము వెళ్ళి ఆమెకు కంప్లైంట్ ఇస్తున్నాము. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి ఒకసారి కనుక్కోవాలి, వీళ్ళు ఈ రౌడీజం చేసుకొని మహిళల మీద ఇట్లా బురద జల్లుకుంటూనే ఉంటారా, మహిళల్ని అడ్డు పెట్టుకొని ఉంటారా? మీనాక్షి నటరాజన్ గారు కూడా ఒక మహిళనే. ఆ మహిళగా ఒక మహిళ ఆడపిల్లలుగా మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. మీనాక్షి నటరాజన్ जी यहाँ जो तेलंगाना में जो कांग्रेस का जो गवर्नमेंट फॉर्म करके जो महिला कार्यकर्ता या महिला लीडर्स पे जो ये कांग्रेस के कार्यकर्ता, कांग्रेस के लीडर्स जो कर रहे हैं, और स्पेशली कांग्रेस में जो कांग्रेस महिला कार्यकर्ता है ना, ये लोग तो कुछ भी बिना सोचे करे, एक्चुअली ऐसा है ही नहीं। हम लोग फिर भी हमारे ऊपर इतना जो कर रहे हैं ना, आप इनके ऊपर स्ट्रिक्ट एक्शन लीजिएगा। जो कोई भी यहाँ पे जो कांग्रेस के लीडर स्पेशली Mynampally Rohit इसके पीछे रह के सब कुछ जो कर रहा है ना, इनके ऊपर आप स्ट्रिक्ट एक्शन लीजिएगा। जो हमारे ऊपर जो गलत गलत इंफॉर्मेशन जो pass on, specially Alwal media, Malkajgiri media में जो ये लोग फैला रहे हैं ना, पूरा सर्कुलेट कर रहे हैं, उसके ऊपर आप प्लीज़ स्ट्रिक्ट से स्ट्रिक्ट एक्शन लीजिएगा। एक दलित महिला के हिसाब से इससे आपको हाथ जोड़ के प्रणाम करके आपसे हम विनती करते हैं, हम आशा करते हैं कि आप इसके ऊपर स्ट्रिक्ट एक्शन लेंगे करके। Thank you.